ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు మార్కు సువార్త 13వ అధ్యాయాన్ని మనము ధ్యానం చేసుకున్నట్టుగాను ఈ రోజున మొదటి వచనము నుండి కొన్ని వచనాలు ప్రభువు చెప్పిన విషయాలు మనము కూలంకషంగా అక్కడక్కడ చూసి ప్రభుని యొక్క చిత్తము మన గూర్చి ఏమై ఉన్నది, ఏ విధమైన పరిస్థితులు ప్రజలు లేక శిష్యులు లేక దేవుని బిడ్డలు దేవుని సేవకులు ఎదుర్కొనబోతున్నారు అనే సత్యాన్ని మనం ఇక్కడ గ్రహించడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక. నా ప్రియమైన వార్లారా, ఏమని వ్రాయబడి ఉన్నది ఈ మార్కు సువార్తలో? ఈ అద్భుతమైన విషయాన్ని మనము గమనిద్దాం. ఏమని వ్రాస్తూ ఉన్నాడు? ఎవరు నిన్ను మోసపరుచుకోకుండా చూడండి అని. దేని గూర్చి ఈ ప్రశ్న అడిగి ఉన్నారు? అక్కడ ఎవరున్నారు? ఎక్కడ ఈ సంభాషణ జరిగింది అనే సత్యాన్ని మనము చూద్దాము. మార్కు సువార్త 13వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు దేవాలయముకు వెళ్ళి దేవాలయము అనగా యెరూషలేము దేవాలయము నుండి బయటకు వస్తున్నాడు. ఆయనతో కూడా నలుగురు శిష్యులు ఉన్నారు. వారు ఎవరండి? ఒకరు పేతురు, యోహాను మరియు ఆంద్రేయ, యాకోబు. పేతురు, యాకోబు, యోహాను, ఆంద్రేయ ఈ నలుగురు కూడా యెరూషలేము మందిరము నుండి బయటికి వస్తూ ఉన్నారు. వస్తూ ఉన్నప్పుడు ఏం జరిగింది? ఇక్కడ మనము ఈ విషయాన్ని చూస్తే అక్కడ ఏమి జరిగింది అనగా, అక్కడ యెరూషలేము మందిరము వైభవముగా కట్టబడింది. ఎవరు కట్టి ఉన్నారు? అప్పటికి ఆ యెరూషలేము హేరోదు మహారాజు కట్టి ఉన్నాడు అని మనం అనుకుంటాము. కానీ అంతకు పూర్వము అది కట్టింది ఎవరు? సొలొమోను మహారాజు. సొలొమోను మహారాజు కట్టినప్పుడు ఆ యొక్క వైభవము, ఆ రాతి చెక్కడాలు, ఆ బంగారపు నగిషి వర్క పనులు మరియు దాని చిత్ర విచిత్రమైన ఆయా మ్రానులతో కట్టినవి, ఆ పూతలు పూసినవి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఏమని ప్రశ్న వేశారు? ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుతో మాట్లాడుతున్నారు. శిష్యుల్లో ఒకడు, బోధకుడా, ఈ రాళ్ళు ఎంత ఎత్తుగా ఉన్నాయి, ఎంత నిలువుగా ఉన్నాయి, ఎంత గట్టిగా ఉన్నాయి, ఎంత విలువైన ఈ యొక్క